సభాధ్యక్షులు శ్రీ సూర్యం గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు వారికి అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికి కూడా అన్నింటినీ క్యాన్సిల్ చేసుకొని కూడా గద్దర్ గారి జయంతి సందర్భంగా తప్పనిసరిగా అటెండ్ కావాలని, ఈ సందర్భంగా రాష్ట్రానికి దేశానికి కూడా ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, మరో సీనియర్ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, ముఖ్యంగా గద్దరన్న గారి శ్రీమతి మనందరికి కూడా గౌరవ మాతృమూర్తి విమలక్క గారికి, అట్లాగే శాసన మండలిలో ప్రభుత్వ విప్ మహేందర్ రెడ్డి గారికి, వెన్నెల గారికి, కాకి మాధవరావు గారికి, గోరటి వెంకన్న గారికి, కంచి ఐలయ్య గారికి, ఘంటా చక్రపాణి గారికి, శ్రీనివాస్ గారికి, అల్లం నారాయణ గారికి, పాషం యాదగిరి గారికి, బెల్లయ్య నాయక్ గారికి, జయరాజ్ గారికి, పృథ్వీ గారికి, ఇంకా మా ఎదురుగా కూర్చున్నటువంటి అనేక మంది పెద్దలకి, గద్దర్ గారి అభిమానులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బహుశా ఎవరు ఇప్పుడే కోదండరామ్ గారు వచ్చారు, వారికి కూడా నమస్కారం. బహుశా ఎవరు ఊహించి ఉండరు, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా గద్దర్ గారి జయంతి వర్ధంతులు రెండింటిని కూడా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని ఎవరు ఊహించి ఉండకపోవచ్చు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి మొత్తం కూడా గద్దర్ గారి ఆలోచనల్ని, వారి భావజాలాన్ని పూర్తిగా నమ్మి ఆచరించేటువంటి సభ్యులే వీళ్ళంతా. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరు అడక్కముందే గద్దరన్న తెలంగాణలో పుట్టడం మనందరి అదృష్టం. అటువంటి మహానుభావుడి జయంతి వర్ధంతులు రెండింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా చేయటం మనందరి బాధ్యత అని చెప్పి వారు ప్రత్యేకంగా నిర్ణయం తీసుకొని ప్రకటించటం నిజంగా గద్దర్ అభిమానులందరికీ, కేవలం తెలంగాణ కాదు ప్రపంచవ్యాప్తంగా వారి అభిమానులు ఉన్నారు. వారి అభిమానులందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి వార్త ఇది. ఎందుకనంటే ఆయన భావజాలాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని నమ్మి కొన్ని లక్షల మంది కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో బయట కూడా పనిచేశారు. ఒక పాటతో, ఒక మాటతో కొన్ని లక్షల మందిని ఒక వాదం వైపు నడిపించడమే కాకుండా వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి యుద్ధం చేయటానికి సిద్ధం చేసేంత గొప్ప గొంతు ఈ శతాబ్దంలో ఎవరికైనా ఉందంటే అది కేవలం గద్దర్ గారికి ఒక్కరికే ఉంది. ఆయన ఒక్కడే చేయగలిగాడు. అందుకే ఈ సమాజంలో ముఖ్యంగా ప్రగతిశీల భావాల గురించి ఆలోచన చేసేటువంటి అందరూ కూడా గద్దర్ కంటే ముందు, గద్దర్ తర్వాత అనేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గద్దర్ లాంటి వ్యక్తి తెలుగు వాళ్ళ మధ్యలో, అది కూడా తెలంగాణలో పుట్టటం, ఆయన ఆలోచనల్ని విశ్వవ్యాప్తం చేయటం, ఇది మనందరం గర్వించదగినటువంటి అంశం. గద్దర్కి కులం లేదు, గద్దర్కి మతం లేదు, గద్దర్కి ప్రాంతము లేదు. గద్దర్ విశ్వమానవుడు. అటువంటి విశ్వమానవుడు ఆయన ఈ విశ్వంలో నివసిస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల జీవితాలు ఏ రకంగా మారాలి, మారటం కోసం మనం ఏం చేయాలని చెప్పి చెప్పటమే కాకుండా ఆ మారటం కోసం తన జీవితం మొత్తాన్ని ధారపోసినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న. అటువంటి గద్దరన్న గురించి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం జయంతి వర్ధంతులు చేయటం ఒకటే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలుగు సినిమా రంగానికి అప్పటి వరకు ఉన్నటువంటి నంది అవార్డులు స్థానంలో గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ అని చెప్పి ఇదే వేదిక నుంచి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కేవలం ప్రకటించి వదిలేయలేదు, కమిటీ వేశారు. ఆ కమిటీ వేసి దానికి కావాల్సిన కార్యక్రమాలు తీసుకుంటూ ప్రత్యేకంగా ఆ బాధ్యతలు కూడా నాకే అప్పచెప్పారు. రేపు రాబోయే ఉగాది సందర్భంగా ఒక దశాబ్ద కాలం తెలుగు సినిమా రంగానికి అవార్డులు మర్చిపోయినటువంటి ఆనాటి ప్రభుత్వాన్ని చూశాం. రేపు ఉగాది రోజు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏర్పడినటువంటి ఈ ప్రజాప్రభుత్వం గద్దర్ గారి పేరు మీద పెద్ద ఎత్తున తెలుగు సినిమా రంగానికి గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులు ఇవ్వబోతా ఉంది. ఇది చరిత్రలో నిలిచిపోయేది. అంటే తెలుగు సినిమా రంగం ఉన్నంతకాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం ఆయన పేరు మీద ఈ అవార్డులు వారి హృదయాల్లో చిరస్థాయిగా ఉంటాయి. తన తల్లి పడినటువంటి బాధని, మొత్తం సమాజంలో ఉన్నటువంటి మహిళలు పడుతున్నటువంటి బాధని తన తల్లి రూపంలో ఒక పాట ద్వారా మొత్తం రాసి ప్రపంచానికి గొప్పగా వినిపించాడు. అట్లాగే రాష్ట్ర రాష్ట్రం యావత్తు ఒక ప్రత్యేక రాష్ట్రం వస్తే తప్ప మన సమస్యలు తీరవని చెప్పి అందరూ అనుకుంటున్న సమయంలో ఆ సమస్య పరిష్కారం కోసం కూడా ఒక గొప్ప పాటను పాడి రాష్ట్రం రాష్ట్రం మొత్తాన్ని కూడా కదిలించి ఉద్యమ పోరాటంలో నడిపించి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకి ఆయనే పునాదులు ఇచ్చాడు. ఇవాళ చాలామంది తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టాం, రాష్ట్ర ఆవిర్భావం కోసమే మా పార్టీ పుట్టింది, మా వల్లే వచ్చింది అని చెప్పుకునేటువంటి వాళ్ళ కంటే కూడా ఆయన పాట ద్వారానే రాష్ట్రంలో ఈ ఉద్యమం పెద్ద ఎత్తున లేచి ఆ పాటే అనేక మందిని రగిల్చి పోరాట పంతాలో నడిపించింది. అటువంటి మహానుభావుడు చివరికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు మా జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతున్నప్పుడు అక్కడ గంటల తరబడి కుర్చీ వేసుకొని కూర్చొని ఎదురు చూడటం అనేది నిజంగా తెలంగాణ సమాజం మొత్తాన్ని కూడా కదిలిచ్చిందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. అందుకే ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం తూచా తప్పకుండా ఈరోజు చాలామంది ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. గద్దర్ గారితో సహా ఇంకొక ఐదు మంది గొప్ప వ్యక్తులకు సంబంధించి కొన్ని పేర్లు రాసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. చుక్కారామయ్య గారిని, అందెశ్రీ గారు, అట్లాగే గోరె టెంకన్న గారు, ఇటువంటి ఐదుగురు పేర్లు రాసి మా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి, ఈ తెలంగాణ సమాజాన్ని సాంస్కృతికంగా లేకపోతే ఇంకో రకంగా భౌతికంగా, రాజకీయంగా కూడా వీళ్ళు గొప్ప వ్యక్తులు, ఈ సమాజాన్ని కదిల్చినటువంటి వాళ్ళు, వీళ్ళు ప్రేరణ కల్పించినటువంటి వాళ్ళు, తెలంగాణ అస్తిత్వం కోసం ఇటువంటి వాళ్ళకి తప్పనిసరిగా పద్మ భూషణ్ ఇవ్వాలి, పద్మశ్రీ కూడా ఇవ్వాలని రాసి పంపిస్తే ఒక్క పేరు కూడా వాళ్ళు పరిగణలో తీసుకోలేదు. చివరికి గద్దర్ అన్నది కూడా చాలా బాధతో ముఖ్యమంత్రి గారు ఆవేదన వ్యక్తపరిచారు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచినట్టుగా మేము భావిస్తా ఉన్నాం గద్దర్ అన్నకి పద్మభూషణ్ అవార్డు ఇవ్వకపోవటం అనేదాన్ని. ఇది యావత్ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది, తెలంగాణ సమాజం మొత్తం కూడా భావిస్తా ఉంది. ఇదేదో గద్దరన్నకి ఇచ్చినటువంటి అవార్డు కాదు, తెలంగాణ సమాజం సమాజం మొత్తానికి ఇచ్చినట్టుగా మేము భావించేవాళ్ళం, ఆయనకి ఇచ్చి ఉండి ఉంటే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం సరే మేము రాసి పంపించినటువంటి దాన్ని గౌరవించకపోయినా, వారికి ఆ గౌరవం దక్కేటట్టుగా అవార్డు ఇవ్వకపోయినా, ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం గద్దర్ గారి గౌరవాన్ని ఎక్కడా తగ్గనేమో ఆకాశాన్ని ఉంచేటట్టుగా తగిన నిర్ణయాలను తీసుకొని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. గద్దరన్న ఏదో కేవలం పాట పాడి, లేకపోతే ఉద్యమంలోకి వెళ్ళి, లేకపోతే వాడిని చంపండి ఈయన్ని చంపండి అని చెప్పినటువంటి మాటలు కొద్దిమంది ఓరస్తున్నారు. గద్దర్ని పూర్తిగా చూసినటువంటి వాళ్ళకి సంపూర్ణంగా అర్థమయ్యేది ఏంటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి సకల సమస్యల పరిష్కారానికి, ఈ దేశంలో ఉన్నటువంటి సమాజం యొక్క సకల సమస్యల పరిష్కారానికి భారత రాజ్యాంగం ఒక్కటే సమాధానం చెప్పగలదని చెప్పి చాలా స్పష్టంగా భారత రాజ్యాంగాన్ని తీసుకొని పట్టుకొని ఆయన శ్రీ రాహుల్ గాంధీ గారిని కలిశారు. ఈ దేశంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీల నాయకులు కూడా కలిశారు. అంతిమంగా ఈ దేశంలో ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, అది సమాజాన్ని కాపాడుతుందని చెప్పి గొంతెత్తి మాట్లాడినటువంటి గద్దరన్న అవార్డు ఇవ్వటం అంటే ఈ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటం, గౌరవించుకోవటంగానే మేమంతా భావిస్తూ ఉన్నాం. ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని గౌరవించుకోవాలనేటువంటి ఆలోచన లేనటువంటి వాళ్ళు మాత్రమే గద్దర్ గారి పైన తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమం చేపడతారని మేము భావిస్తూ మీ అందరికీ ఒక మాట మాత్రం మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ గద్దర్ గారి ఆలోచనలు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది మేధావులు, మా గౌరవ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు, నేను చూడలేదు. వారు మేధావులు, కళాకారులు, రచయితలు, పోరాట యోధులు అనేక మంది ఉన్నారు. వారందరి ఆలోచనని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పుణికిపుచ్చుకొని ముందుకు తీసుకొని పోతా ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని పోగలుగుతున్నాం. గద్దరన్న ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డకి చదువు అందించే కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చేపట్టాలి అని ఆలోచన చేసినప్పుడు ఆయన ఆలోచనలు అర్థం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం Young India Integrated Residential Schools అని కుల మత వాళ్ళకి తావు లేకుండా అందరినీ ఒకటే దగ్గర చదివించడానికి కావాల్సిన విధంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కులాలకి మతాలకి అతీతంగా ఒక స్కూల్లో క్యాంపస్లో అందరూ చదువుకునేటట్టుగా ఈరోజు మేము ప్రకటన చేసి ముందుకు పోతా ఉన్నాం. ఇది ఆయన స్ఫూర్తే. ఇది సమాజ నిర్మాణం అంతా కూడా ఎటువంటి వైషమ్యాలు, తారతమ్యాలు లేకపోతే అసమానతలు లేని సమాజాన్ని నిర్మించాలని ఆయన కోరుకున్నాడు. ఆ కోరికని తీర్చడం కోసం మేమంతా కట్టుబడి పనిచేస్తూ ఉన్నాం. ఈవెన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారి ఆలోచన విధానాన్ని కూడా నేను ఈ మధ్యకాలం చాలా లోతుగా చూస్తాను. వారు కూడా ఇదే ఆలోచన. చాలా సందర్భాల్లో ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం మనం, చాలా సమస్యలు చూసాం. ఆ సమస్యల పరిష్కారం చూపించడానికి మనందరికీ ఈ రాష్ట్ర ప్రజలంతా ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఉపయోగించి రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసం మనం పథకాలు తయారు చేద్దాం, అమలు చేసే బాధ్యత కేబినెట్ అంతా తీసుకోవాలని చెప్పి కేబినెట్ సభ్యులందరినీ కూర్చోబెట్టి చెప్పినప్పుడు నిజమే, ఈరోజు తెలంగాణ సమాజానికి కావాల్సింది ఈ సమసమాజ స్థాపన కోసం ఇక్కడ పోగు చేసే ప్రతి పైసా వారి అభివృద్ధి కోసం, అసమానతలు లేని సమాజాన్ని నిర్మించడం కోసమే ఉపయోగపడాలి. దానికోసమే మా ఆలోచనలు, మా పథకాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ, గద్దరన్న జయంతి సందర్భంగా మేమందరం గద్దర్ గారికి చాలా దగ్గరగా ఉన్నాం.
ఆయన అనేక రాత్రులు కలిసి నడిచాం, కలిసి గడిపాం, మాట్లాడుకున్నాం. అందరం కూడా వారి ఆలోచనల్ని మర్చిపోకుండా ఉంచటం కోసమే, భావితరాలకి అందించడం కోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గద్దర్ ఫౌండేషన్ వారికి కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయటమే కాకుండా వారి భావజాలాన్ని ముందుకు తీసుకొని పోవటం కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుండి పనిచేస్తుందని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. Thank you.